Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారు. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. మొదటిగా ఐదు వందల కోట్ల రూపాయలు అయితే రైతుల యొక్క ఖాతాలలో కూడా జమ కాబోతున్నాయి. ఈ జిల్లాల వారీగా నేరుగా రైతుల యొక్క ఖాతాలకు మొదటగా అయితే జమ అవుతాయి. వెంటనే కూడా ఏ రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఏ రైతులకి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, ఎంత డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఐదు వందల కోట్ల రూపాయలు అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. రైతుల ఖాతాల్లో కూడా డబ్బులు జమ చేసేందుకు అన్ని కసరత్తులు అయితే చేసింది. నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా అర్హత ఉన్న రైతులకు జమ చేస్తామని అయితే తెలిపింది. మొన్న జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో కూడా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు మాట్లాడుతూ రైతులకు ఆర్థిక సాయంగా ఈ పథకం ఎంతో భరోసానిస్తుందని, రైతుల యొక్క ఖాతాల్లో ఈ డబ్బులు జమ చేస్తే రైతులు ఆనందం వ్యక్తం చేస్తారని ప్రకటించారు. అదేవిధంగా ఎన్నికల మేనిఫెస్టో తెలిపిన విధంగా, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడక ముందు ఎన్నికల మేనిఫెస్టోలో తెలిపిన విధంగా సూపర్ సిక్స్లో ఈ పథకం కూడా ఒక భాగం కాబట్టి రైతులకు కూటమి ప్రభుత్వం అయితే ప్రతి ఏటా రైతు భరోసా పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు అయితే డబ్బులు అనేది కూడా అందజేస్తామని అయితే తెలిపారు. కానీ ఇప్పుడు మాత్రం అంటే ఇంకా ఇది ఈ డబ్బులు అనేది కూడా రెండు విడతల్లో రైతులకు మేలు చేయాలన్న ఒక ఉద్దేశంతో రెండు విడతల్లో ఈ డబ్బులు అనేది కూడా విడుదల చేస్తామని అయితే తెలిపారు. మొదటి మొదటి విడతగా మొదటి విడతగా రైతులకు పదివేల రూపాయలు, అదేవిధంగా రెండో విడతగా పదివేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు జమ అవడం జరుగుతుంది. తొలి విడతగా అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏడు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, మొత్తం తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల యొక్క ఖాతాలలో కూడా మొదటగా జమ చేస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా ఒకవేళ ఏమైనా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మొత్తం డబ్బులు ఒకేసారి అయితే జమ చేస్తే కనుక రైతులకు పండగనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఒకేసారి జమ చేస్తే రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు, మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే జమ చేసేందుకు వీలుంటుంది. ఒకవేళ ఏమైనా రాష్ట్ర ప్రభుత్వమే ఇరవై వేల రూపాయలు జమ చేస్తే కేంద్ర ప్రభుత్వం అయితే ఆరు వేల రూపాయలు ఇవ్వనుంది. మొత్తం అప్పటికి రైతులకు ఇరవై ఆరు వేల రూపాయలు అయితే నేరుగా అయితే వారి యొక్క బ్యాంకు ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయి. ఇంకా మనకి సరైన అప్డేట్ అనేది కూడా లేదు, కానీ ఖచ్చితంగా అయితే మొదటి విడతగా తొమ్మిది వేల రూపాయలు అయితే రైతుల ఖాతాలలో జమ చేసేందుకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి రైతు కూడా ఈ డబ్బులు అనేది కూడా పొందాలంటే క్రిందటి వీడియోలో కూడా మనం తెలియజేయడం ఏమంటే ఖచ్చితంగా అయితే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా కంపల్సరీ చేయించుకుని ఉండాలి. క్రిందటి ప్రభుత్వంలో పొందిన రైతులందరికీ కూడా ఈ డబ్బులు వేస్తారని అయితే లేదండి. ఎందుకంటే మరొకసారి అయితే అర్హత ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ పథకాన్ని కూడా పటిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది. రైతుల ఖాతాలలో డబ్బులు విడుదల చేసేందుకు ఎవరైతే మీ యొక్క ఒరిజినల్ అంటే ఖచ్చితంగా నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి అర్హులవుతారని, వారికి మాత్రమే డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. మొదటగా ఖచ్చితంగా అయితే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కంపల్సరీ చేసుకోవాలి. మీ యొక్క ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ అనేది ఖచ్చితంగా ఉండాలని అయితే తెలిపారు. అలాగే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి పదే పదే చెప్పడం ఏమిటంటే ఏమిటంటే పట్టాదారు పాస్బుక్కి ఖచ్చితంగా అయితే ఆధార్ లింక్ అనేది కూడా చేసుకోవాలి. ఆధార్ లింక్ ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ గ్రాఫ్ అనేది చేసుకొని ఉండాలి. అలా చేసుకుంటేనే ఇప్పుడు అనేక వర్షాల కారణంగా అయితే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టపోయిన రైతులకు కూడా ఉచిత పంటల బీమాను కూడా కల్పిస్తుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. వెంటనే కూడా ఎవరైనా రిజిస్ట్రేషన్ అనేది కూడా ప్రారంభమయ్యాయి. ఆన్లైన్లో కూడా వెంటనే కూడా రిజిస్టర్ చేసుకోండి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇదివరకే డబ్బులు అనేది కూడా అంటే మామూలుగా ప్రతి సంవత్సరం అయితే పిఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా జూన్ పద్దెనిమిదిన విడుదలయ్యాయి కాబట్టి రెండు రోజుల్లో రైతు భరోసా నిధులు అనేది కూడా విడుదల చేస్తూ వస్తున్నారు. కానీ ఈసారి మాత్రం పిఎం కిసాన్ డబ్బులు అనేది కూడా జమ అయ్యాయి, కానీ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాలేదు. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి కూడా ఒక నెల అవుతుంది కాబట్టి కొద్దిగా లేటుగా అయితే రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు పడే అవకాశం ఉందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. ఇప్పటికే డబ్బులు అనేది కూడా విడుదల చేయవలసింది, కానీ అనేక వర్షాల కారణంగా అయితే రైతులు నష్టపోతున్న నష్టపోతున్నారు కాబట్టి అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే వాయిదా వేస్తూ ఈ ఉచిత పంటల బీమా అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. ఈ ఇది ఈ స్కీమ్ అనేది కూడా అయిపోయింది కాబట్టి ఇప్పుడు నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు విడుదల చేసేందుకు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇప్పటికే అన్ని కసరత్తులు జరిగాయి కాబట్టి అధికారులతో కూడా చర్చించారు. కొత్త జీవో అనేది కూడా విడుదల చేయడం జరిగింది. కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. నేరుగా ఇంటింటి సర్వే అనేది కూడా జిల్లాల వారీగా కూడా నిర్వహించారు కాబట్టి అనేక జిల్లాలకైతే ఇప్పటికే సర్వే అనేది కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. ఐదు నుంచి ఆరు లక్షల మంది రైతులను కూడా తొలగించడం జరిగింది. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ హోల్డర్సు నాలుగు ద్విచక్ర వాహనాలు అనేది కూడా కలిగి ఉన్న, ద్విచక్ర వాహనాలు కాదండి, నాలుగు చక్రాల వాహనాలు అనేది కూడా కలిగి ఉన్న రైతులకు, రేషన్ కార్డు లేని రైతులను వీరందరినీ కూడా తీసివేయడం జరిగింది. ఈ పథకానికి అయితే అనర్హులతోనైతే తేల్చి చెప్పడం జరిగింది. ఇంకా అర్హులుగా ఉన్న వారిని మాత్రమే గుర్తించి నేరుగా రైతుల యొక్క ఖాతాల్లో కూడా ఈ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు అయితే రైతులకు జమ చేయాలని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రివర్యులు అంజ అచ్చెన్నాయుడు గారు అయితే తెలపడం జరిగింది. వెంటనే కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకున్నట్లయితే రిజిస్ట్రేషన్ అనేది కూడా ప్రారంభమవుతున్నాయి కాబట్టి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎవరు కూడా అంటే లబ్ధిదారులు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ పథకానికి అర్హులుగా ఉండి డబ్బులు అనేది కూడా పొందాలని అయితే మన ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. వెంటనే కూడా ఇంకా ఎవరైనా అప్లై చేసుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే కూడా అప్లై చేసుకోండి. ఒకటి రెండు రోజుల్లో కూడా ఈ డబ్బులు నేరుగా జిల్లాల వారీగా అయితే జమ చేయబోతున్నారు. ఇప్పటికే డబ్బులు అనేది కూడా విడుదల చేశారు కాబట్టి ఖచ్చితంగా అయితే రైతుల యొక్క ఖాతాలలో నేరుగా జిల్లాల వారీగా ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల యొక్క ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. పేరు అనేది కూడా మార్చేశారు కాబట్టి ఇప్పుడు ఆన్లైన్లో మనము ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తేనే అన్నదాత సుఖీభవ అయితే లోగో కూడా కనిపిస్తుంది. ఎందుకంటే రైతు భరోసాను కూడా పథకానికి తీసేస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం రెండు వేల పదహారు పంతొమ్మిదిలో అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతోనే రైతులకు డబ్బులు పంపిణీ చేశారు కాబట్టి ఆ పథకమే మళ్ళీ కూడా ఇప్పుడు అమల్లో ఉంది. నేరుగా రైతుల ఖాతాలలో కూడా మరో రెండు రోజుల్లో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. నిర్లక్ష్యం చేయకుండా వెంటనే ప్రతి రైతు కూడా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న రైతులైతే వెంటనే కూడా ఈ డబ్బులు పొందడానికైతే అవకాశం ఉంటుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for.